Good morning to all. ఈరోజు ఇందాక అందరూ మన ఎస్ఐ మేడం గారు, తర్వాత మిగతా స్టూడెంట్స్ కూడా ఈ అక్క గురించి, ఉమెన్ సేఫ్టీ, చిల్డ్రన్ సేఫ్టీ గురించి ఇందాక చెప్పారు. అయితే చాలాసేపు నుంచి మీరు మాట్లాడుతున్నారు. ఒకటే, మీరు లైఫ్లో ఒక ఏజ్ ఆఫ్ 14 ఇయర్స్ నుంచి 17, 19 ఇయర్స్ వరకు, అంటే ఇది ఒక టర్నింగ్ పాయింట్. ప్రతి ఒక్కరూ ఏదైనా చెడిపోవాలన్నా అంటే ఈ 14 ఇయర్స్ నుంచి 19 మీకు ఆలోచన శక్తి వస్తుంది. మీరు ఎవరు ఏం చెప్పినా రిజెక్ట్ చేస్తారు. తర్వాత చెప్పుకునే ధైర్యం వస్తుంది, అన్నీ వస్తుంది. కాబట్టి ఈ ఏజ్లో మీరు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం. తర్వాత అదే ఈ ప్రోగ్రాము ఇంతకుముందు ఒకటే ఒక she team ఉండేది. వాళ్ళే మొత్తం డిస్టిక్ మొత్తం అన్ని స్కూల్స్ చెప్పి, అన్ని స్కూల్స్కు తిరిగి వాళ్ళ అవేర్నెస్ ప్రోగ్రామ్, అంటే వాళ్ళు టోల్ ఫ్రీ నంబరు, తర్వాత వాళ్ళ ఉమెన్ she team number, తర్వాత బయటికి ఎక్స్పోజ్ చేయకపోవడం మీ పేర్లు, అట్లాంటివన్నీ మీకు చెప్పేది. మీకు మండలంలో ఉన్నటువంటి అన్ని ఆల్ గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ స్కూల్స్లో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి ఎస్పీ గారు వాళ్ళు కూడా ట్రైనింగ్ ఇచ్చారు. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రాము, అవేర్నెస్ ప్రోగ్రాము అందరికీ అందుతుంది. తర్వాత మీ మీ భవిష్యత్తులో అంటే మీకు ఆలోచించే కెపాసిటీ కూడా పెరుగుతుంది మీరు చెప్పే విషయాల గురించి ద్వారా. ఈ సమయం ఇచ్చినందుకు అందరికీ thanks చెప్తూ ముగిస్తున్నాను.
చట్టాన్ని కొత్త కార్యక్రమం పెట్టినాం. వాళ్ళతో షేర్ చేసుకొని మీకున్న సమస్యల్ని పరిష్కారాలను వెతకండి. అంతేగాని సమస్యల్ని మీ తోటి స్నేహితులతో మాట్లాడి సమస్యలు ఇంకా పెంచుకోవద్దని చెప్తాను. ఓకేనా? సెక్యూరిటీ యాంగిల్లో కానీ మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, మీతో ఎవరైనా మిస్బిహేవ్ చేసినా లేకపోతే బ్యాడ్ టచ్ చేసినా ప్రతి ఒక్క విషయాన్ని మీ పేరెంట్స్ ఫస్ట్ తెలియజేయాలి. అది స్టార్టింగ్లోనే మీరు చెప్తే దాన్ని అంతటితోని మనం అంతం చేయడానికి ఉంటుంది. అంతేగాని మీరు టాలరేట్ చేసిన కొద్దీ, అంటే మీరు వాళ్ళకి అవకాశం ఇస్తున్న కొద్దీ, దాంట్లో మీరు వాళ్ళకి భరిస్తున్న కొద్దీ ఈ టార్చర్ పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదు. క్లియరా? మీరందరూ కూడా ధైర్యంగా అలాంటి విషయాలు అందరికీ షేర్ చేస్తారని కోరుకుంటూ ఇప్పుడు మన గౌరవనీయులు ఎస్పీ గారిని మాట్లాడాలని కోరుతున్నాను.
వచ్చింది, she team ఇప్పుడు జిల్లాలో పని చేస్తుంది. ఆ she team ఏంటి అంటే దట్ మీకోసం వాళ్ళ పోలీస్ స్టేషన్ లేకపోతే మీ స్కూల్ వస్తారు. ఆ స్కూల్ వచ్చిన తర్వాత మీకు రెండు మూడు పాయింట్స్ చెప్తారు, మీరు చెప్పాలి. మీరు చెప్పకపోతే ఆ బయట రాదు. ఏమైనా నేరం జరుగుతుంది, ఏమైనా మీకు ఈవ్ టీజింగ్ చేస్తున్నారు, ఎవరైనా మీకు హరాస్ చేస్తున్నారు, ఆ బయట రాకపోతే మనం సాల్వ్ చేయడానికి లేదు. చేయవచ్చా మనం?
ఇప్పుడు మీ స్కూల్లో I think ఇదే స్కూల్లో ఒక టీచర్ పైన కూడా కేసు అయింది. అదే నా ఎవరు చెప్పారు? మీరే చెప్పాలి. మీరు చెప్పకపోతే బయట ఎట్లా వస్తుంది? రాదు కదా, రాదు. ఎందుకంటే స్కూల్లో జరుగుతుంది, లేకపోతే మీ పర్సనల్ లైఫ్లో ఎవరైనా మీకు ఈ టీజింగ్ చేస్తున్నారు, హరాస్మెంట్ చేస్తున్నారు, అది అట్లే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు 2-3 సార్లు నేను ఇదే స్కూల్ ముందు కొంతమంది పిల్లలకి బైక్స్లో ఇట్లా ఇట్లా చేసి వీలీ చేసి మళ్ళీ వెనక చూసి ఏమైనా రిమార్క్స్ చెప్పి కూడా నేను చూసాను. బట్ నాకు స్కూల్ నుండి ఎప్పుడైనా ఇన్ఫర్మేషన్, మీ గర్ల్స్ నుండి she టీమ్కి ఎప్పుడైనా ఇన్ఫర్మేషన్ రాలేదు. అప్పుడు వీళ్ళకి మళ్ళీ అక్కడ పంపి అట్లీస్ట్ 4-5 బైక్స్ వల్ల పట్టుకున్నాము. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇట్లా వెనక చూసి మీరు వెళ్తున్నారు అంటే వెనక చూసి ఏమైనా రిమార్క్స్ పాస్ చేస్తారు. అది నేరం, మీరు అందరు అర్థం చేసుకోవాలి. అది నేరం, అది పెద్ద నేరం. అది మీరందరూ ఏంటి అంటే అది నేరం కాదు, అది జనరల్గా రొటీన్లో చెప్తారు అట్లే అనుకుంటున్నారా? మీకు తెలుసా అది నేరం? తెలుసా తెలియదా? మీరు ఎందుకు చెప్పలేదు ఇప్పటి వరకు? షీటీఎం వాళ్ళకి నంబర్ ఉందా? షీటీఎం ఎస్ఐది చెప్పొచ్చు కదా. మీ అమ్మ ఫోన్ నెంబర్ నుండి, నాన్న ఫోన్ నెంబర్ నుండి ఇట్లా ఇట్లా జరుగుతుంది మన స్కూల్ దగ్గర, చెప్పలేదు. సో వాళ్ళకి మీ ఫ్రెండ్ నంబర్ తీసుకోండి. మేము మనం ముందు పోతే మన జిల్లాలో ఎట్లయినా సెక్షువల్ హరాస్మెంట్ ఏమైనా ఉంటుంది, సెక్షువల్ రిమార్క్స్ ఉంటుంది, అది మనం తగ్గిపోవచ్చు, చాలా చాలా వరకు మనం తగ్గిపోవచ్చు. ఇది కాకుండా ఇంతకుముందు మనం ఇంకొక ప్రోగ్రామ్ సిడి వల్ల చేశారు. అదేంటంటే స్కూల్ పోయి చిన్న చిన్న పిల్లలకి ఆ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఏముంటుంది అది చెప్పేశారు వాళ్ళు. అది కూడా మీరు అందరు మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి. అది ఇగ్నోర్ చేసింది మాట కాదు. మనం ఏంటి అమ్మ నాన్న చెప్తే అమ్మ నాన్న ఏం చెప్తారు, వదిలేసాయి అది మన పరువు పోతుంది, జనరల్గా రొటీన్ అది చెప్తారా లేదా? మీరు అప్పుడు మీ అమ్మ నాన్నకి సంజాయించాలి, అట్లా కాదమ్మా, ఇట్లా ఇట్లా చేయకూడదు, ఎవరైనా ఇట్లా చేయకూడదు, మనం చెప్పాలి, బయట చెప్పాలి, మనం షీ టీమ్కి చెప్పాలి, లోకల్ ఎస్ఐ చెప్పాలి, మీ టీచర్స్కి చెప్పాలి, ఇట్లా రెక్టిఫై చేయాలి ఇష్యూ. మనం ఇట్లా చెప్పకపోతే మళ్ళీ ఇంకా నేరం ఇంక్రీజ్ అవుతుంది, అవుతుందా కాదా? సో అందువల్ల అన్లెస్ మీరు చెప్పికుంట వరకు, మీరు చెప్పకపోతే ఈ సొసైటీలో మనం చేంజ్ తీసుకురావాలి పాసిబుల్ లేదు. అందువల్ల గర్ల్స్ మీరే ముందు వచ్చి చెప్పాలి. మీరు ముందు వచ్చి చెప్తే మనం సాల్వ్ చేయవచ్చు. ఇది చాలా ప్లేసెస్లో మాత్రమే, స్కూల్లో కాదు బయట కూడా మార్కెట్లో ఉండొచ్చు. ఇంకొక she team గురించి చెప్తాను. ఒక లేడీ ఫోన్ చేసింది she team వాళ్ళకి, I think 15, 20, 30 days back. ఒక ఆమె 40 ఇయర్స్ ఆమె వాళ్ళ చిన్న పాపకి స్కూల్ తీసుకోపోతే ఒక అబ్బాయి ప్రతిరోజు ఒక అంకల్ మళ్ళీ వెనుక పడుతున్నారు. ఆ వాళ్ళు కూడా రెడ్ హ్యాండెడ్ పట్టుకున్నారు. ఎట్లా పట్టుకున్నారు? వాళ్ళ ఆమె ఆ old lady maybe 40 years లేడీ వీళ్ళకి చెప్పింది, వీళ్ళు పట్టుకున్నారు. ఆమె చెప్పకపోతే అది కంటిన్యూ అవుతుందా కాదా? మీరు ఏం చేయాలి? చెప్పాలి. మళ్ళీ వాళ్ళ నంబర్ సేవ్ చేయండి. నంబర్ సేవ్ చేసి వాళ్ళకి చెప్పాలి. ఇప్పటి నుండి ఇంకొక మనం ఏం స్టార్ట్ చేస్తున్నామంటే, ఇప్పటి నుండి మనం ప్రతి మండలికి ఒక్కొక్క కానిస్టేబుల్, ఇప్పుడు ప్రతి మండలికి మనకు ఒక కానిస్టేబుల్ వచ్చింది. ఇంతకుముందు అంత స్ట్రెంత్ లేదు. మళ్ళీ ఇప్పుడు రిక్రూట్మెంట్ అయిన తర్వాత మనం వీళ్ళకి ఇప్పుడు ప్రతి మండలికి ఒక్కొక్క లేడీకి, ఒక్కొక్క గర్ల్ కానిస్టేబుల్కి మీ స్కూల్లో పంపిస్తాము. వాళ్ళు ప్రతిరోజు ఒక స్కూల్ విజిట్ చేస్తారు. వాళ్ళ నంబర్ కూడా ఇస్తారు మీకు, she team number కూడా ఇస్తారు. సో వాళ్ళు మీకు యాజ్ అ ఫ్రెండ్ లాగా ఉండాలి. ఆ ఫ్రెండ్ ఎట్లా ఉంటారు? ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారా లేదా? సో వాళ్ళకి కూడా మీరు మంచిగా దగ్గరుండి వాళ్ళకి అన్ని ఇన్ఫర్మేషన్ చెప్పాలి. దట్ ఏం జరుగుతుంది, ఎవరు మంచి వాళ్ళు ఉన్నారు, ఎవరైనా మీతో మిస్బిహేవ్ చేస్తున్నారా లేదా, ఎవరైనా ఇన్స్టాగ్రామ్ వాడుతున్నారా అందరు? చాలా మంది వాడుతున్నారు, తెలుసు నాకు. నాకు తెలుసు, నేను చూశాను చాలా మంది పిల్లలకి ఇన్స్టాగ్రామ్ లో చూశాను. నేను వాడతాను, నేను వద్దు చెప్పలేదు కదా, నేను వద్దు చెప్పలేదు, నేను వాడలేదు, నేను చెప్పాను, నేను వాడట్లేదు, నేను వాడుతున్నాను. మీరు కూడా వాడుకోవచ్చు, బట్ కొంచెం జాగ్రత్త వాడుకోవాలి. ఆ వయసు ఉంటుంది వాడుకోవడానికి, ఇప్పుడు ఆ వయసు లేదు. అంత టైం వేస్ట్ చేయాలి, వాడే టైం వేస్ట్ చేయాలి, అది మీకు ఇప్పుడు లేదు. ఇప్పుడు చేస్తున్నారు అంటే ఓకే, మీకు కంట్రోల్ కావట్లేదు అంటే ఆ లిమిట్ లో కంట్రోల్ చేయాలి. మళ్ళీ అది దానికి కూడా రెండు ఉదాహరణ మన జిల్లాది చెప్తాను. ఒకటి పిటిషన్ వచ్చింది, షీ టీమ్కి వచ్చిందా, ఇటీకో ఎస్ఐకి, అంటే 1930 పిటిషన్ వచ్చింది. ఏంటి అంటే ఒక ఇన్స్టాగ్రామ్ లో ఒక లేడీ మెసేజ్, అంటే లేకపోతే ఒక అబ్బాయి పేరుతో ఒక మెసేజెస్ వస్తున్నాయి, ఆ గలీజ్ గలీజ్ మెసేజెస్ వస్తున్నాయి. మీకు వస్తే మీరు 1930 కాల్ చేయాలి, లేకపోతే she team వాళ్ళకి చెప్పాలి. ఎప్పుడైనా చెప్పారా అట్లా? ఇంకొక చెప్తాము, వాళ్ళ ఫస్ట్ హాయ్ పెడతారు, హెలో పెడతారు, మంచి మంచి మాట చెప్తారు, మీరు అందరు ఓ చాలా మంచిది, మీరు కంటిన్యూ స్టార్ట్ చేస్తారు మాట్లాడడం. దాని తర్వాత మీకు కలవడం చెప్తారు, మీకు వీడియో కాల్ చేస్తారు, మీరు స్టార్ట్ చేస్తారు. ఆ వీడియో కాల్కి వాళ్ళ ఫోటో స్క్రీన్ షాట్ తీసుకుంటారు, దానికి మొత్తం కింద న్యూడ్ పెట్టేస్తారు, పైన మీ ఫొటోస్ పెట్టేస్తారు. మళ్ళీ తర్వాత మీతో డబ్బులు అడుగుతారు, లేకపోతే మీ అమ్మకి చెప్తాము, అట్లా జరుగుతుంది. ఆ దానికి సెక్స్ టార్చర్ అని అడుగుతారు, చెప్తారు. ఇప్పుడు నిన్న మొన్న కూడా I think Vemulawada town లో కేసు అయింది అట్లా. సో మీరే ఏం చేయాలి, కొంచెం ఆలోచించి మీ ఫస్ట్ కెరియర్ సెట్ అయిన తర్వాత ఇట్లనే ఇన్స్టాగ్రామ్ వాడాలి. ఏమైనా ఇష్యూ అవుతుంది ఇన్స్టాగ్రామ్ లో లేకపోతే సోషల్ మీడియాలో, అది కూడా మీరు మీ షీ టీమ్ కి లేకపోతే ఇప్పుడు కొత్తది మనం ప్రతి దానికి అలాట్ చేసిన ఒక కానిస్టేబుల్, ప్రతి మండలికి అలాట్ చేసిన కానిస్టేబుల్ కి మీరు చెప్పాలి. ఇప్పుడు మనం 13 ఇప్పుడు ఇక్కడ మీరందరూ సిరిసిల్ల టౌన్ వాళ్ళు అనుకుంటున్నాను, వీళ్ళ వాళ్ళు కన్సర్న్ మండల్కి వెళ్ళిపోతారు. మీకు సిరిసిల్ల టౌన్ వాళ్ళు ఒక గర్ల్ ఉంటుంది, ఆమె పోలీస్. అక్కడ సిరిసిల్ల టౌన్ ఎవరు? ఆ? సరస్వతి ఎవరు? ఓకే. ఆమె సిరిసిల్ల టౌన్ ఆమె ఇప్పుడు రెగ్యులర్ గా ప్రతిరోజు ఒక స్కూల్ విజిట్ చేస్తుంది, ఒక కాలేజ్ విజిట్ చేస్తుంది. She team వల్ల ఎట్లయినా విజిట్ చేస్తారు. మీరేం చేయాలి? Speak up. ఎప్పటి నుండి స్పీకప్ చేస్తారా? పక్కా? అంటే నేను కోరుకుంటున్నాను, మన స్టేట్, మన జిల్లాలో ఏమైనా సెక్షువల్ హరాస్మెంట్ అస్సలు ఉండకూడదు. ఉంటే కూడా వాళ్ళకి శిక్ష రావాలి. ఆ శిక్ష రావాలి అంటే మీరు చెప్పాలి. పక్కా చెప్తారా ఇప్పటి నుండి? అందరి దగ్గర she team number ఉందా? పక్కా? Okay, very good, thank you.
జరుగుతుంది. మీకు సంబంధించి లోకల్లో ఎలాంటి ప్రాబ్లమ్స్
బిడ్డ వదిలే, ఇక్కడికే వదిలే, ఏదన్నా ఉంటే తర్వాత చూసుకుందాం.